పాలకుర్తికి హైడ్రాను తీసుకువచ్చి అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తామని అన్నారు పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి. దేవరుప్పుల మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలో హైడ్రాను తీసుకువస్తామని, భూ ఆక్రమణ చేసిన ఎంతటి వారినైనా ఈ పార్టీ నాయకులైనా సహించబోమని హెచ్చరించారు. కష్టపడి పనిచేసిన పార్టీ కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో వారి వెంట పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీ, రాజేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నల్ల శ్రీరామ్, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా ఇక్కడ ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేం భూ కబ్జాలు చేసిండ్రో, ఇంకా ఎక్కడ ల్యాండ్ అక్రమంగా తీసుకున్నారో అన్ని కూడా బయటకు వెళ్తాయి. హైడ్రా మరి మన మన వేరే ఎమ్మెల్యే గారు కూడా హైడ్రా కావాలన్నారు, అదే విధంగా మనకు కూడా హైడ్రా కావాలి పాలకుర్తి కాబట్టి. పాలకుర్తి ప్రజలు చాలా చైతన్యవంతమైన ప్రజలు, అందులో మన దేవరుప్పల మండలమూలు ఇంకా చైతన్యవంతులు, గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. మరి మరి మిమ్మల్ని కూడా మీ అందరినీ ఆరు మండలాల ప్రజల్ని మేము అదే విధంగా చూసుకుంటాము. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. మేము న్యాయంగా దేనికైనా న్యాయంగా ముందుకెళ్ళేటోళ్ళము. ఈ పిచ్చి మాటలు మాట్లాడే పిచ్చి మొహాలు అందరికీ కూడా ఉంటది రా రానున్న రోజులలో. ఇప్పుడు అట్లాంటి వాటిపైన తప్పకుండా దృష్టి పెడతాము. మమ్మల్ని నిద్రపోమని చెప్పుడు కాదు, మీకు నిద్ర లేకుండా ఉంటది. జర చూసుకోండి ఇప్పటి నుంచి.